అంటే దేశంలోనే రాష్ట్రంలోనే ఉన్న ప్రతి యువత యువకులు శారీరక శ్రమ అనేది కొంత చెయ్యాలి. అందుకని ఎప్పుడైతే వాళ్ళకి ఇంటర్న్షిప్ ఈ వేసవి కార్యక్రమంలో విద్యార్థులు అనుసరణ చేయగలిగితే చాలా వాళ్ళకి కష్టం అర్థం అవుద్ది, వాళ్ళకు కూడా మంచి జరుగుద్ది. డిప్రెషన్స్ లేకుండా, డిప్రెషన్స్ అవ్వకుండా. ఒకసారి మా ఇంట్లో పిల్లలు చెప్తూ ఉంటాను, డిప్రెషన్లో ఉన్నారని అంటే ముందు అన్నం మానేయండి అని చెప్తాను. ముందు అన్నం మానేసి బయటికి వెళ్ళి బాగా పని చేయండి అని చెప్తాను. వీళ్ళు తోట పని చేయండి, బాగా ఆకలి, అప్పుడే డిప్రెషన్లో ఏమి ఉండవు. అంటే నిజంగా యువత బాగుండాలంటే అంటే మన జీవితాల్లో డిప్రెషన్ ఎక్కడ ఉంటుంది? ఒక శ్రమ చేసేవాడి దగ్గర డిప్రెషన్కి అంత ఆస్కారమే లేదు. పొద్దున్న లేనప్పటి నుంచి నేను కడుపుని నింపుకోవాలనుకునేవాడికి డిప్రెషనే ఉండదు. ఎప్పుడు కడుపు నింపుకుంటాం, ఎప్పుడు పడుకుందాం అనిపిస్తుంది తప్ప డిప్రెషన్కి అవకాశాలు ఉండవు శ్రామికుడికి. అందుకని డిప్రెషన్కి మేజర్ మందు పనిచేయదు. సో అందుకని నేను దీనికి సంబంధించి యువతకి ఈ అవకాశాలు ఇవ్వాలి. అలాగే వ్యవసాయానికి అనుసంధానం చెయ్యాలి అంటే నాకు అనిపిస్తే ఎన్ని లక్షల మంది యువతున్నారు, పని చేయడానికి శ్రమించడానికి కూలీ లేరు, శ్రమించడానికి శ్రమ పట్టడానికి శ్రామికుడికి రావడానికి ఇష్టం లేదు. నాకేమనిపించిందంటే ఈ ఒక్క విషయంలో నాకు చెగువేరానంటే ఎందుకు ఇష్టపడతానంటే, బీయింగ్ ఎ మినిస్టర్, టెక్స్టైల్ ఏదో మినిస్టర్, మినిస్ట్రీ చేస్తూ కూడా సండేలో సాటర్డేలో వెళ్ళి నిజంగా పనిచేసేవాడు అతను ఆ ఫ్యాక్టరీస్లో. ఒకసారి నాకేమనిపిస్తుంది అంటే నిజంగా కూలీలు దొరకట్లేదు మనకి, సారీ క్షమించాలి, శ్రామికులు దొరకట్లేదు మనకి వ్యవసాయానికి అనుసంధానం చేయమంటే, ఒకసారి నిజంగా అలాంటి సమయం వచ్చినప్పుడు కొంత ట్రైనింగ్ ఇచ్చి యువతకి నిజంగా చేయాలంటే వాళ్ళకి చిన్నపాటి అవసరాలకి డబ్బులు తీరుతాయి, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టక్కర్లా. అందుకని యువతని కూడా వ్యవసాయానికి అనుసంధానం చేస్తే బాగుంటుంది. దాని ప్రకారం ఏదన్నా దాంట్లో క్రమంగానే ఈ రోజున యువతకి సమ్మర్ జాబ్ ఈ కార్యక్రమాలని, నీటి సంరక్షణ అవగాహన సదస్సుల్ని ఇంటర్న్షిప్ ద్వారా మనం ట్రై చేస్తున్నాం. ఇది ఒక ప్రయత్నం మొదలు పెడతా ఉన్నాం. అలాగే గ్రామాల్లో మైక్రో ప్రతి గ్రామానికి ప్రత్యేకంగా సమగ్ర తాగునీటి ప్రణాళికను రూపొందించాలి. మహిళలు కానీ, రైతులు, యువత అందరూ కూడా ఈ ప్రణాళికలో భాగస్వామ్యం కావాలి. తాగునీటి వనరులను మ్యాపింగ్ చేసి ఆ తర్వాత ప్రాధాన్యత క్రమంలో తాగునీటి సరఫరా చేయాలి. అందుకని ఒకటే ఒకటి స్లోగన్ తోటి మేము ముగిస్తున్నాను. 13,326 పంచాయతీలు బాధ్యతగా కనుక పన్ను కడితే మన ప్రాథమిక అవసరాలు మనమే తీర్చుకుంటాం. సో బాధ్యతగా పన్ను కట్టండి, ప్రాథమిక అవసరాలు తీర్చుకోండి అన్న నినాదం ప్రతి పంచాయతీకి, ప్రతి గ్రామానికి వెళ్ళాలని కోరుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన శ్రామికులందరికీ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఒక్కసారి అందరూ ఒకేసారి కాకుండా ముందు ఒక్కొక్క జిల్లా నుంచి, అంటే అందరూ ఒకేసారి అంటే 10 మంది వెళ్ళిపోతే, అంటే మీరు ఏం చేస్తారంటే ఒక వరుసని ఇట్లా పిలవండి, ఇంకో వరుసని ఇక్కడ రమ్మని చెప్పి, వీళ్ళు అయిపోతే వీళ్ళు వస్తారు, వాళ్ళు వెళ్ళిపోతే అట్లా ఒక ఆర్డర్లు. బట్ అందరూ చేస్తే అందరికి ఇవ్వలేను ఫోటోగ్రాఫ్, అందుకని ఒక్క అంటే ఎక్కువ గ్రూపింగ్ అవ్వకుండా చూసుకోండి. సో మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుకుంటూ, లంచ్ అరేంజ్ చేశారా? మీరందరూ మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమం ఈ